gopuram channel స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి Sandehalu ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం గోమాతకు పెట్టవలసినవి, వాటి వల్ల కలిగే ఫలితము అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. స్నానం చేయకుండా అయినా చెప్పులు వేసుకుని ఎడమ చేత్తో ఆవుకి గడ్డి పరకలు తినిపించినా కూడా ముప్పై మూడు కోట్ల దేవతలకు మడికట్టుకొని సుశాస్త్రీయంగా హవ్విసులు అర్పించినంత ఫలితం వస్తుంది. గోవుకి పెట్టవలసినవి, వాటి వల్ల కలిగే ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఉలవలను ఐదు గంటలు నానబెట్టి గోవుకు పెడితే వృత్తినందు నిలకడ కలుగుతుంది. బొబ్బర్లు ఐదు గంటలు నానబెట్టి గోవుకు పెడితే ధనవృద్ధి సిద్ధిస్తుంది. గోధుమలు నానబెట్టినవి పెడితే కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బియ్యపిండి బెల్లం కొంచెం నీటిలో కలిపి పెడితే ప్రశాంతత కలుగుతుంది. దొండకాయలు ఆవుకు తినిపించడం వలన మానసిక ప్రశాంతత నెలకొంటుంది. కందులు నానబెట్టినవి పెట్టడం వలన, కందిపప్పు నానబెట్టింది పెట్టడం వలన కోపం తగ్గుతుంది. రుణ సమస్యల నుండి విముక్తి పొందుతారు. అప్పుల బాధలు తొలగిపోతాయి. కుసుములు నానబెట్టినవి పెట్టడం వలన ఆత్మకు స్నానం చేయించినంత ఫలితం కలుగుతుంది. శనగలు నానబెట్టినవి మరియు పచ్చిశనగలు ఐదు గంటలు నానబెట్టినవి గోవుకు పెట్టడం వలన ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది మరియు కుటుంబ కలతలు తొలగిపోతాయి. బెల్లం, రాగిపిండి నీటితో కలిపి ఆవుకు పెట్టడం వలన దారిద్ర్యం తొలగిపోతుంది. పెసలు ఐదు గంటలు నానపెట్టి పెట్టడం వలన విద్యావృద్ధి కలుగుతుంది. బంగాళాదుంపలు ఉడికించి గోవుకు పెట్టడం వలన నరఘోష నివారణ జరుగుతుంది. క్యారెట్, బీట్రూట్, పాలకూర పెట్టడం వలన వ్యాపార వృద్ధి కలిగి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. దోసకాయలు తినిపించడం వలన శత్రు నివారణ జరుగుతుంది. టమాటాలు పెట్టడం వలన వివాహ ప్రాప్తి కలుగుతుంది. వంకాయలు ఆవుకు తినిపించడం వలన సంతానాభివృద్ధి కలుగుతుంది. అరటి పండ్లు, బెండకాయలు పెట్టడం వలన మనోధైర్యం కలుగును మరియు ఉన్నత పదవి లభిస్తుంది. బెల్లం, జొన్నపిండి కొంచెం నీటిలో కలిపి పెట్టడం వలన తెలివితేటలు పెరుగును. గోధుమ పిండి, బెల్లం నీటిలో కలిపి పెట్టడం వలన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఛాయా పెసరపప్పు నానబెట్టి పెట్టడం వలన ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. మినప్పప్పును ఐదు గంటలు నానబెట్టి పెట్టడం వలన ఆరోగ్య ప్రాప్తి లభిస్తుంది. శనగపిండి, బెల్లం నానబెట్టి పెట్టడం వలన కోర్టు వ్యవహారాల్లో జయం కలుగుతుంది. పొట్టు పెసరపప్పును నానబెట్టి పెట్టడం వలన బుద్ధి, కుశలత, విద్యాభివృద్ధి కలుగుతుంది. గోవో లక్ష్మా సదామూలం గోష్టు పాప్మాన విద్యతే అన్నమేవ సదా గోవో దేవానాం పరమం హవిః నివస్థిత గోకులం యత్ర శ్వాసా ముచ్యతు నిర్భయం విరాజతి తం దేశం పాపం చస్యాపకర్షతి. గోవులు లక్ష్మీ స్వరూపాలు. వాటిని దర్శిస్తేనే చాలు పాపాలు పటాపంచలవుతాయి అని అంటారు. మనకు పోషకాహారాల్ని, దేవతలకు హవిస్సులను ఇస్తూ ఉంటాయి. సకల దేవతలు గోవులో కొలువై ఉంటారు. కాబట్టి అటువంటి గోవుకు ఈ ఆహార పదార్థాలు పెట్టిన ఎడల మనం అనుకున్న పనులలో కార్యసిద్ధి కలుగుతూ ఉంటుంది. సర్వేజనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.